నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కువైట్లో ప్రవాసులపైన దాడులు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దవార్ల దగ్గర మనం చూసుకుంటే చాలామంది వ్యాన్లలో అయితే కిరాణా షాపులు అయితే నడుపుతూ ఉంటారు. కొంతమంది సిగరెట్లు కానీ చిన్న చిన్న వస్తువులు పెట్టుకొని చిన్న బకాలా మాదిరిగా నడుపుతూ ఉంటారు. అక్కడికి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చాలామంది అయితే దాడి చేస్తూ ఉన్నారు. అలాగే ఆల్ ముత్లా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక ప్రవాసుడిని కొట్టడం వల్ల, అలాగే తన యొక్క కారు పట్టుకొని లాక్కొని వెళ్ళడం వల్ల ప్రవాసుడు మరణించిన విషయం కూడా తెలిసిందే. కాబట్టి ఇటువంటి పనులు చేస్తూ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా కువైట్లో ఒక మొబైల్ కిరాణా షాపు నడుపుతూ ఉన్న ప్రవాస కార్మికుడిపైన హింసాత్మక దాడి చేసి, అలాగే ఆ యొక్క కిరాణా షాపులో ఉన్న ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తిని గుర్తించేందుకు జహరా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అలాగే బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం నిందితుడు నెంబర్ ప్లేటు లేని నల్లటి వ్యాన్లో వచ్చాడని చెప్పేసి, వచ్చిన తర్వాత తనకు సామాన్లు కావాలని అడిగారు. అలాగే అప్పటికే జనాలు ఎక్కువగా ఉండడంతో కొద్దిసేపు క్యూలో ఉండమని చెప్పాను. కానీ అతను వినకుండా నా పైన దాడి చేసి, అలాగే నా యొక్క కిరాణా షాపులో, మొబైల్ కిరాణా షాపులో ఉన్న నా వస్తువులన్నీ ధ్వంసం చేసి నా పైన దాడి చేసి ఆ తర్వాత అక్కడ నుంచి పారిపోయాడని చెప్పేసి పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ కార్మికులు బయట పనిచేసేవారు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.